ఏమోబ్బా.
నందున్నా, ఓ నందున్నా, ఓ నందున్నా, ఓ నందున్నా, నో వాళ్ళటన్నా.
అబ్బా, నైస్ నైస్ బ్లాక్ బా.
పగిలిపోయినాయి.
సూపర్ సూపర్ రా. నెట్ టచ్. ఆయన, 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 ఆయన. కాయ్ బ్రో, ఎట్లా పెట్టాను? మెసేజ్ ఎట్లా చేసేది, చాట్ చేసేది? ఏయ్, వాడిని తిట్టండి రా అందరూ. టెంప్ట్ అయినారా? సూపర్ రెడీ, నీ ఫలితానికి ముడ్డిచ్చినావురా. ఓ. కింద తగిలితే ఏం పడదు.
సుదర్శన్ భాయ్, తింటివా?
ఏయ్, ఫ్రీ పాస్ రా, ఫ్రీ ఆడరా.
డబ్బులు పెట్టి ఆడండి, ఫ్రీ కాకపోతే. చిన్ను బాయ్ బిజీగా ఉన్నాడా?
అది.
పులేందల్ దెంగ కొట్రా.
ఆయన పులివెందులే.
పులివెందుల ఆయన.
రాదులింగా.
ఆడతాను.
అబ్బా సూపర్ రా బల్లు బల్లు. ఏమో డబ్బులు వేసుకుంటే ఏం ఆడతావురా బల్లు రే చెత్తనా కొడక.
రెడ్రానే నా చెడదింగింది గేమ్ అంతా.
సూపర్ రా, సూపర్ విష్ణువర్ధన్.
ఏయ్.
ఏ పులివెందుల పులిబిడ్డ.
రెడ్రానే పాడదింగింది పాయింట్లు అన్నీ. మంచి బాలే అది, చెట్లు బాల్ అది ఎత్తిలేకపోయినాడు.
చెట్టు కూడా కిందకు వచ్చింది కదా. ఏడవారి బాలు.
ఆడు వెళ్ళిపోయా. వాడు రోలే లేదు
టీ బ్రేకా? ఏం చేస్తున్నాడు చింతకాయలకా?
చోట దిగాడు.
ఆ లెట్రిన్లో పడతాయి పిల్లలు ఎరిగిట్టారు.
కళ్యాణ్ నీడొస్తాడు ఆడుకుపోయినాడు.
యాట యాట.
ఆట.
సూపర్ రా సూపర్ రే, ఫ్రీ పాస్ రే. ఏ ఫ్రీ పాస్ లైట్గా తీసుకొని ఫినిష్ చేయరే, ఫినిష్ చేపించో. అవుట్ రా బాల్ బ్రో, చిన్న బ్రో,
ఆడ పెట్టినాం కదా ఆల్రెడీ, పెట్టించినాము
చిన్న బ్రో ఆల్రెడీ ఆడున్నావు, ఆడే ఉండు, చెట్లలో ఉండు.
అక్కడే ఉండిపోయి బాల్ వస్తే తెయ్యి పక్క.
రాజు 777 లైక్ రా. హాయ్ బ్రో.
యూట్యూబ్లో మళ్ళీ మళ్ళీ మాట్లాడు.
ఎవరు ఎవరెవరు ఏ వాడు కొడతారు. ఎక్కడి నుండి? హాయ్ బ్రో, లైక్ కొట్టినాడు. ఎక్కడి నుంచి అంటున్నాడు? తరిగుండా బ్రో. ఏ నువ్వు విచిత్రంగా అన్నావురా బాబు.
తమ్మి ఆ వ్యక్తి ఎవరు బ్రో?
గుండతను. ఏ విష్ణు ఓ షార్ట్ కొట్టురా బిన్నే. లైవ్లో 10 మంది వచ్చినారు.
నీ ఫ్యాన్స్ పెరుగుతారు పులివెందుల.
ఫ్యాన్స్ పెరుగుతారా? అప్పుడే ఎక్కడి నుంచి అని అడిగినాడు ఆయన.
పులివెందుల నుంచి కానీ దింపేస్తాను పా మనుషులు. ఆ పక్క
Super super bro.
Good sir,
బాగా ఆడతాడు.
అదే పర్వాలేదు, ఆ మాత్రం ఆడతాడు.
కమ్యూనికేషన్ ఉంటే బాగుంటుంది వాళ్ళు. ఏ ఫ్యాన్స్ ఎక్కడి నుంచి బ్రో? డిస్టిక్ ఎక్కడ బ్రో అంటున్నాడు.
Annamayya
Annamayya district bro. Raju bro.
ఎవరైనా
ఎవరు మన సబ్స్క్రైబర్.
ఓకే
సూపర్ సూపర్ తంబే. ఏనే డిస్టిక్ ఎక్కడ? Annamayya district bro,
వస్తారు అడుగు మరి,
రామాపురం.
వాళ్ళు గూగుల్లో పోయి కొడతారు ఇంకా.
ఏ ఏ ఏ ఫీల్ రా బల్లో బల్లో ఫినిష్ రా. ఆయన రెడీగా ఉండారా. Raju brother hi. Okay super bro, thank you bro. Good ball good ball good ball good ball.
good ball.
good sir, come on.
నేను వరంగల్ నుంచి. Super bro Raju bro, వరంగల్ నుండి వచ్చేసాయి తమ్ముడు షార్టర్.
Warangal అంట వచ్చే మ్యాచ్ ఆడదాం రండి.
ఈయన ఈ ఈ వ్యక్తికి చూపించండి
హాయ్ ఫ్రెండ్స్ అందరికి స్వాగతం స్వాగతం.
బా
వస్తున్నారు.
మెయిన్ బ్రో. ఇక్కడ చూడండి bro, చూడండి.
7K 7,000 7,000 మంది చూస్తున్నారు లైవ్.
వాడు ఇంకా చదివచ్చి ఇంకా అప్పుడు వాడు ఈయన చూపిమా.
చాలా పెట్టేశాడు చదువు. చాలా. హాయ్ ఫ్రెండ్,
హాయ్ అందరికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు పేరు పేరున కృతజ్ఞతలు.
ఏ ఆడు బ్రో,
ఎందుకంటే మిమ్మల్ని
నువ్వు పోరా బాబు,
ఎంతమంది 7,000 లేరా మనం చూపి బ్రో, ఈయన చూపి బ్రో.
ఆడ మెసేజ్ చేస్తాను చదువుతానా పోరా.
ఏ నారా చెప్పరా, ఏ నారా చెప్పరా, ఏ బెట్టి ఏ బెట్టి అవుతాండి నీకు
ఏ సూపర్ రా ముబారక్, సూపర్ రా మచ్చా.
మారకన్నా బాగా అన్నాడు, బాగా అన్నాడు ఆయన.
నెక్స్ట్ గేమ్ ఆడే లేరా. Super super Vishnu, super Vishnu, Vishnu finish finish జై. ఏ ఓపెన్. ఏ లేదు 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 లేదు, బాలే బాలే, నెట్ వచ్చలేదు. వదిలేండి వదిలేండి
అన్ని వదిలేడా? ఓకే ఓకే
వదిలేండి, నిజాయితీగా ఆడేయండి రా. రెండు బాల్ ఆడండి,
నేను బాయ్ వదిలేనాం.
ఆడు ఆడు.
రెండు మా రెండు కొట్టరా రే మచ్చా స్టార్టర్ లాస్ట్కి మాటరా కావాలండి. నెక్స్ట్ నేను పోతా లేదా స్టార్టర్కి?
ఆయన వస్తాడులే, గఫూర్ బ్రో వస్తాడులే మళ్ళా. ముబారక్ ఎంతమంది వచ్చినారు ముబారక్ ఇక్కడ అడుగుతున్నారు.
లేదు కావాల్సనే.
బ్రదర్ నా కామెంట్ చదవండి బ్రదర్.
నాకు కామెంట్ చదవండి.
ఓకే గుర్తు పెట్టుకో Raju brother. Okay sorry bro. Hi SV creation, నిన్న లైవ్కి వచ్చాను.
లైవ్కి వచ్చాను.
Okay super bro,
ఏం మాటలు
super bro. Oh super రా, సూపర్ రెడీ. నైస్ రా.
బాలు బ్రో.
ఏనా చెట్లలో పోయినాడు బ్రో. అరుసుకో, ఏ అరుసుకోద్దండి రే.
నీ చెట్లకు వాళ్ళు అయితే నువ్వు ఇక్కడ మాట్లాడచ్చు కదా.
డిస్టర్బెన్స్ ఉందని అరుస్తున్నారని అడిగినట్టు మా అమ్మతో మా చెల్లె
ఏ ఆడరా రే,
ఫినిష్ ఫినిష్. ఏ ఈసారి ఫినిష్ చేయరా నెక్స్ట్ ఆయన వచ్చి.
ఏ జ్యూస్ తెప్పిస్తాను ఆడరా.
ఏ అవే రా రే, ఏం కాదులే ఆడు.
తగ్గించు తగ్గించురా. ఏ జ్యూస్ తెప్పిస్తున్నా ఆడరా.
ఏంది
ఏ ఆడరా జ్యూస్ తెప్పిస్తాను.
Naveen Kumar Jaffa super bro, thank you.
గుర్తు పెట్టాను రాజు బ్రదర్, అందుకే మిమ్మల్ని
ఏ మచ్చా నువ్వు గేమ్ ఆడే, జ్యూస్ తెప్పిస్తాను.
Like like everyone.
పలకరించాను బ్రదర్. నా Comment చదవండి.
అటు చూడ. ఏ సారీ సారీ, అందరినీ మిమ్మల్ని పలి.
ఆమె చేసింది అనమాట.
ఏ మొత్తం వచ్చి ఎవరు నవీన్ కురమ్ అంట, జఫా అన్నారా?
ఎవరు నన్ను చెప్పు.
ఏం బ్రో ఫోన్ చేస్తే ఎత్తవంట, నీకేమంత బలిసింది
జఫా who is this guy?
నువ్వు రా పదాం, ఇంకా టైం అవుతుంది.
ఏయ్ 4 పాయింట్లు ఆర్రే
నీ ప్లేస్లో ఇక్కడ వస్తారు యూట్యూబర్ వస్తాడు నెక్స్ట్.
బ్రో.
జఫా చెప్పు.
నాకల్తే కెమెరా హాయ్ ఫ్రెండ్స్, ఊరికే వచ్చా.
ఏ ఫినిష్ చేయరా విష్ణు, ఫినిష్ రా రే. సూపర్ రా ముబారక్, గుడ్ బాల్ రా రే. మళ్ళా ఫ్రీగా ఇస్తున్నారా బాల్ వాళ్ళకి రే. ఫినిష్ రా. ఏ సార్ ఫినిష్ చేయించల్లా అది.
కొట్టారా మచ్చా.
అవుట్లే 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 బాలు.
ఏ మచ్చా ఈసారి కొట్టరా రే, ఫినిష్ చేయరా. ఏ మచ్చా కొట్టరా కొట్టరా.
సూపర్ రా, రెండు బాల్ కొట్టరా.
నిన్నంతా బాగా ఆడి గుండు పిల్లాడు ఈరోజు ఆడలేదు.
కాలు తగిలిందంటబ్బా.
లే వాడి కాలు ఇంజూర్ అయింది, కాలు ఇంజూర్.
బ్రో మీ డీపీ బాగుంది నవీన్ బ్రో. ఓకే నవీన్ కే చెప్తానవా, సూపర్. రే Jaffa Prasad Naveen Kumar, okay thank you రా, తెలిసిన ఫ్రెండ్లే.
Who is this guy ma'am?
నవీన్ జఫా మీ ఇంటి పేరా, బాగుంది బ్రో. సూపర్ బ్రో. ఎవరు రాజు సపోర్ట్ చేస్తున్నాడు.
యూట్యూబ్ మాట్లాడు.
సూపర్ సూపర్ రా, సూపర్ రా. ఏ విష్ణు కొట్టేయండి రా, అవన్నీ మెట్తో కూడా రా.
రే బాయ్ తినారా?
సారీ బ్రో కొంచెం బూతులు మాట్లాడుతున్నాను, మా వాడు కొంచెం
ఒకటి బల్లునే.
బాల్ మిస్ చేసినాడు.
ఇబ్బంది పెట్టి మనమే.
సెకండ్ మ్యాచ్ ఎవరు గెలిచినారు బ్రో?
పులివెందుల పులిబిడ్డ
అన్ని మనమే బ్రో.
పులివెందుల పులిబెడ్డ పడా ఏట పడా పడా పులివెందుల పులిబెట్టినేది జగన్మోహన్ రెడ్డి.
దింపి పెట్టింది ఎవరు పేరు?
ఆయనే ఆయనే, నువ్వేనా? నీళ్ళు కూడా తెప్పించినారు సుదర్శన్ వర్మ. ఏ తమ్మి ఎప్పుడైతే నెగ్లెక్ట్ ఉండకూడదు
మహేష్ ఏంది లెవెన్ మోహన్ రెడ్డి.
మేము మళ్ళా నో కాంట్రవర్సీ. ఏ స్లో ఫినిష్ రా రే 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 చూడ తల ముడ్డికి.
మహేష్
ఏ రెండు బాల్ ఫినిష్ చేసి ఆడద్దులేరా, మళ్ళా మళ్ళా పోతుంది గేము.
బ్రో మాకు ఫోటో తీ బ్రో.
పులి పులి అంటే అవుట్. Good good.
Bro chicken లైవ్లో అందరు ఉన్నారు, చికెన్ తినండి. ఏ వాటర్ కూడా తెచ్చినాడు సుదర్శన్ బ్రో.
ఏ పిల్ల అడుగు ఆయన దగ్గరికి.
సుదర్శన్ బ్రో నిన్ను నూరేళ్ళు చల్లగా ఉండాలా.
నేను చల్లగా ఉండ, పెళ్లి కూడా అయిపోతుందంట.
బ్రో మా ఆయనకు పెళ్ళి, మా ఆయనకు పెళ్ళి అని చెప్పు.
సూపర్ సూపర్ రా విష్ణు.
18, 16, 17.
గాయస్ మీరంతా రావాలా ఖచ్చితంగా అన్న.
గురుమూర్తి అన్న, గురుమూర్తి అన్న పేరు.
గురు ఓ కాల్ బ్రో, మళ్ళీ వస్తాను. Thank you bro.
మళ్ళీ కనపడి
A free pass రా, ఫ్రీ పాస్ రా.
ఏయ్
వీడు పరిగెత్తరా
అడవి వెళ్తున్నాడు ఇద్దరు బుడుకో అన్నారు. ఒక రాజు కదా.
విష్ణు, క్లియర్ క్లియర్ చేయరే విష్ణు.
బ్రో ఎంతమంది ఉన్నారు లైవ్లో?
5-6 మెంబర్స్ వస్తున్నారు, 8 మెంబర్స్ వచ్చినారు వెళ్ళిపోయినారు.
నేను వస్తా బ్రో అయితే.
రా రా అప్పుడు అట్లా వచ్చి కామెంట్ చెయ్యి
ఏ గుడ్ గుడ్.
అన్నా నీకోసం ఫ్రీ కోసుకున్నా
లైవ్ రాయా.
లైవ్కి రా. కొంచెం
హలో తాగి
తాగి పడుతున్నారులే.
తెలీదు.
సూపర్ తమ్ముడు, super తమ్ముడు.
super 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 bro, super bro. आता हो गया पेट्रोल पैसे आते हैं, आता
విష్ణు ఇంకో షాట్ కోరుకుంటున్నారా అన్నా, అతనితో షాట్ కొట్టించు.
आता.
Gafoor bro thank you bro.
Gafoor ma'am, Ma'am Gafoor కి
చెప్పినాం పని, నెక్స్ట్ దిగుతాడు షార్టర్గా.
హాయ్ హాయ్ బ్రో.
ఓకే
రాయా లైవ్ కి నువ్వు వచ్చేదా?
అయ్యా నీళ్ళు తాగుతున్నారా?
బ్రో నా కామెంట్ చదవా
విలేజ్ రూల్స్, విలేజ్ రూల్స్ ఎక్కడ మీది అంటారు బ్రో. మాది వచ్చి తరిగొండ బ్రో. అన్న సుల్లు కోసుకుంటా. Thank you thank you Purushottam, మా కోసం
కోసుకొని ఫోటో పెట్టి బ్రో అని చెప్పు.
Purushottam thank you so much.
Bro live.
ఆ?
ప్యాంట్ ఇప్పు, ప్యాంట్ ఇప్పు.
సుళ్ళు కోసుకుంటా అంట. District Annamayya bro, Annamayya match జరుగుతుంది, 1 lakh rupees అనమాట. ఏ తిడతారు అప్పుడా మన వాళ్ళు.
స్పెల్లింగ్ మిస్టేక్ ఉంటే ఏమా కవర్ చేసుకో.
నా పాటలు చాలా
నీ మాటలు చాలా బాగున్నాయి బ్రో. అది పూకులు అది
పాటలు అన్నాడు తమ్ముడు. మాట్లాడు. ఏ ఫినిష్ చేయరే విష్ణు, నీకోసం కాసుకుంటారు. అవే వేసినావు. 100 అనుకుంటా బ్రో, మీరు తప్పు అనుకున్నారు, 100 కాదు బ్రో.
ఏ జ్యోతి పోతుంది మ్యాచ్ పోతుంది, ఆడే రెండు బాల్ ఆడు.
ఏ బెట్ అంతరా?
1000.
1000 అంట బ్రో. నేను చెప్పాను, మీకెట్లా తెలిసింది బ్రో ఎంత తక్కువని?
నా పాటలు చాలా బాగున్నాయి.
విలేజ్ రూల్స్ 1116 అంటున్నాడు మా తమ్ముడు, గాండు నా కొడుకు.
నీ పాటలు బాగా.
బ్రో మా మాస్ మాస్ ఉంటుంది బ్రో, మీరు అట్లా అనుకోద్దండి. లైవ్ పెట్టేసినాము చూడండి. ఒక షార్ట్ చూడండి, 1,00,000 రూపాయలు కాదు అంటే నేను లైవ్ ఆపేస్తా బ్రో. చూడు షార్ట్ చూస్తారా, దుమ్ము దుమ్ము పడింది
ఏ అంత లేట్ వస్తాను మ్యాచ్.
కాబట్టి.
మేము కూడా అలాగే ఆడుతాం కాబట్టి.
Okay okay, thank you bro. Bro అటు చూతురు 100 రూపాయలు అని చెప్పాడు ఆయన, కనుక్కునేనాడు. సూపర్ రా. రే మీలో కమ్యూనికేషన్ లేదరా రే. రే కమ్యూనికేషన్ ఉన్నాను రా, సాల్రా.
Very good.
మీరు ఇట్లా వచ్చేయండి రా.
ఏ గేమ్ డిస్టర్బ్ అవుతుంది.
రే ఇట్లా వచ్చేయండి గఫూర్ బ్రో.
ఏ విష్ణు విష్ణు డల్ అయింది గేమ్ పండి.
పన్ని మేము కూడా అలాగే ఆడతాం bro. Super bro, super Mubarak.
ఏ విష్ణు పండి
Clean చేయ, క్లీన్ చేయ రెడ్డి జ్యోతి.
Clean very.
ఫ్రీరా ఫ్రీరా ఫ్రీరా. సూపర్ రెడ్డి రాజా, సూపర్ రా. అబ్బా
కొట్టు కొట్టు, ఫినిష్ చేయి.
ఏ ఎంత స్కోరు?
అది పెద్ద షాట్ ఏం కాదు, బ్లాక్ సైడ్ మర్చిపోయినా.
హాయ్ గాయ్స్ కాదు దోస్త్, హాయ్ గాయ్స్, వాలీబాల్కి వచ్చారు గాయ్స్.
11-12.
ముబారక్ మునార్ కొంచెం పక్కరారా, ఉన్నీలే bro.
B రే
Super super bro.
Come on bro,
Maccha 4.
Venu
come on come on గుండు బ్రో, కమాన్.
అది పెద్ద షాట్,
రావట్లేదా? రావట్లేదా?
బాలు బ్రో
అది పెద్ద షాట్ ఏం కాదు.
44 నువ్వే 48
బాలు బ్రో
ఏ రెడీ.
షాట్ అప్కమింగ్ షాట్.
నువ్వే ఎవరు వాడు పిలుచుకురాబో నువ్వే
ఏం కాదు, నా వేరే పిల్లోడు.
ఏ నిన్న నీ పేరు ఏందో జారునేదో
48 పిలుచుకురాబో.
జారు
వాడు దీనికి వెళ్ళిపోయింటాడు చర్చ్కి.
సూపర్ రా సూపర్ రా సూపర్ రా తంబి, నైస్ రా.
బ్రో. వాళ్ళు చర్చికా? వాళ్ళు దేవుని బిడ్డలేనా?
వాళ్ళకి లైవ్ జరుగుతుంది ఉన్నాను రా, మత ప్రచారం చేయొద్దండి,
జీసస్ వాళ్ళు. మనం తప్పుగా మాట్లాడాలా బ్రో? ఏం తప్పు మాట్లాడినా మనమేనా?
తప్పేమొద్దు.
కొయ్యారే కోయ్ కోయ్ కోయ్.
Thank you bro, బాగా వేసినావు.
చెప్పు చెప్పు చెప్పు.
మా బ్రో నింజూరు చేయదండిప్పా.
ఏ చెప్పు నీ పుగ్గులో వాడా చెప్పు.
ఏ విష్ణు ఓ షాట్ రా ఇక్కడ. అవే విష్ణు వాళ్ళు ఏమంటారంటే షాట్ బాగా కొట్టు, బ్లాక్ వదిలేస్తాను అంటున్నారు. అది బ్లాక్ షాట్ బ్రో, ఆడలేదు అంటున్నారు. ఖచ్చితంగా
నైస్ సరువు బ్రో.
సరు సరు సూపర్ విష్ణు.
ఏ సేమ్ బ్లాక్లో ఉన్నారా. రా ఫ్రీ పాస్ రా.
విష్ణు ఫినిష్ చేయరా.
లోపల వేసినావు అప్పుడా, బయట వేసుకో.
ఎవరు బల్లునా ఎవరు వేసింది బాబు?
అన్న అన్న తెలుసు నీ ఫ్రెండేనా? నీ ఫ్రెండేనా అప్పుడా? విష్ణు వాళ్ళ ఫ్రెండా? నేను లైవ్కి రాలేదు. బో తల్లారి పురుషోత్తం అన్న సుల్లు కోసుకుంటా.
ఏది మనమే అదిరా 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 టెక్నిక్ ఏమో.
అబ్బా అదిరా మొత్తము ఇంతవరకు క్లియర్
టెక్నికల్ ఇష్యూ ఉండింది ఇంతవరకు, ఇప్పుడు క్లియర్ అయింది.
ఎన్ని పాయింట్స్ అలా మనోళ్ళకి?
టెక్నికల్ ఇష్యూ ఉండింది, క్లియర్ అయిపోయింది.
మనోళ్ళకి ఎన్ని పాయింట్స్ అలా?
ఏమో చూడలేదు నేను, ఇన్లాదు.
రెడీ భాష బ్రో?
ఏ మచ్చా
Ready? How much points we need and to finish this game?
2 all 2 all.
2 points వస్తాయి విన్నా.
రే కన్నడలో కూడా మాట్లాడరా, మన కన్నడ ఫ్యాన్స్ కూడా వస్తారు.
వాళ్ళకెంత? నాకేం తెలియదు.
కన్నడ వస్తే మాట్లాడే.
నవ్వద్దయ్యా, కన్నడ వస్తే మాట్లాడరా.
ಬರ್ರಿ ಎಲ್ಲಾರು ಬರ್ರಿ ನೋಡಕ್ಕೆ.
బల్లో నీకు ఛాన్స్ ఇచ్చినారు బల్లో. రే రే విష్ణు సూపర్ రా.
Nice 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 nice.
బల్లో నీకు ఛాన్స్ ఇచ్చినారా వాళ్ళు.
వాడు బల్లు వాళ్ళకల్లా చూడలే, వాడి మొగంలో మనం అంటావాడు.
బాల్కల్ అరిసాల్
ಸುಳ್ಳೆ ನನ್ನ ಮಗನೇ, ಅವನು ಆಡಲ್ಲ.
వద్దొద్దు. ఏయ్ అబ్బా సూపర్ రా, సూపర్ రా. రెడీ నువ్వు కొట్టేచ్చురా.
రెడ్డి భాష బ్రో
మా ఏంది మామ చూపించమని ఆడేస్తాను.
చచ్చిపోయా కానీ మీయా
ఆయన చూపియా ఆసామికి, ఆ ఆసాం చూపియా, చూపియా
చూపించే
జూమ్ చేయి, జూమ్ చేయి.
ఆసామికి, జూమ్ చేసి చూపియా.
లేదు ఏం కాదులే, మిస్టేక్ బై మిస్టేక్ అని చెప్పారా.
కోయా రే కోయి కోయి కోయి
కోయ్ కోయ్ కోయ
కోని వాసం రాపా.
కోని కోయి.
నీకోసం కాసుకుందరా విష్ణు.
బా.
లేదు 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 నువ్వు రూపాయలే.
2 all 2 all.
రే తక్కువ షార్ట్ ఉంది కాబట్టి నువ్వేం కొట్టద్దురా.
ఏ ఆడండి ఆడండి రా.
సూపర్ లడ్డు ఫినిష్ రా, సూపర్ రా, సూపర్ రా. మళ్ళా మనకి ఇచ్చినారా ఛాన్స్ రే. ఏం కాదు ఆడండి రా, అడుచుకోద్దండి.
ఏ అడుచుకోక ఆడండి రా.
ఆడు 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 ఆడు.
ఫినిష్ చేయి జల్దీ.
వీడు కాసుకో.
వెరీ సూపర్.
సూపర్ రా, సూపర్ రా, సూపర్ రా విష్ణువర్ధన్.
కమాన్.
జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ అందరూ రెడీగా ఉన్నాను.
వాళ్ళు
ఈడు
పులివెందుల అందరూ.
పులివెందుల పులిస్ ఏ బ్లాక్. ఏం కాదులే, ఏ ఉన్ని ఉన్ని కూల్ రా.
ఏమైందిరా? ఎజ్జు తగులుతుంది.
ఈసారి సర్వీస్ డౌన్ చేయరి, సర్వీస్ డౌన్ చేయి.
టైం ఎంతరా దోస్? టైం ఎంత?
టైమా 12:23 నైట్ కాదు పగులు. రే ప్రీరా ప్రీరా
Out out bro.
లే గుడ్ బాల్ గుడ్ Ball.
వెళ్ళిపోయిలే.
గుడ్.
వేణు వేణు
Come on Pulivendula.
Bro డల్ అయినాడు కొంచెం
అది పెద్ద షాట్ ఏం కాదు బ్యాక్.
కాదు బ్రో, బ్యాక్ సైడ్ మర్చిపోయినాడు అంటున్నాడు.
బూత బుర్ర బూత.
సూపర్ రా, సూపర్ రా. ఏ ఫ్రీ రా, ఫ్రీ రా రే. సూపర్ ముబారే వారే ఇంత. ఓకే ఏ ఫ్రీ రా రే, ఫ్రీ రా రే. అవుట్ అవుట్ అవుట్లే, అవుట్ అవుట్లే ప్లీజ్.
లేదు లేదు పా.
ఓకే ఓకేలే.
White ball.
White ball,
white.
Third Umpire review కొట్టుకో.
no ball.
అందరూ అట్లా. ఏ కొంచెం కూల్గా ఆడరే.
గేమ్ అయిపోయింది.
పూలు కాడంటే అక్కడ దొబ్బేస్తాడప్పా, చెప్పొద్దండి.
వానికి ఆడిపించు, విష్ణుకి ఆడిపించు, వాడు కొంచెం డల్ అయినాడు.
నా బండికి టార్గెట్ చేస్తున్నావు నువ్వు.
బొల్లు వస్తారని షాట్ కొట్టు బొల్లు.
ఏ మచ్చా లగాయించు
షార్ట్ ఇప్పి కొడతాడు వాడు.
ఇప్పి కొడితేనే నా షాట.
వచ్చేంద్రీ.
ఏ
ఏ ఏం చేస్తున్నారా?
ఏ బల్లు నీదేరా బాలాజీ.
ఏ పంది పీర్లోడా
వినపడలేదయ్యా.
రే పక్కరా నీ కొండ నా కొడుక, ఆడికొచ్చి తల పెట్టేది
పూకులేనా ఉండ పక్కరా.
బండి పిల్లడు వాడు, వాడు ఎలుగుబంటు.
ఎగిరేది పైకి.
అందరూ ఈ టీంలో ఉన్నారు బా.
Balakishan hi bro, thank you bro. ఏ లేదు,
ఏ లేదు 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 పూకు లేదు లేదు
ఏ లేదు లేదు లేదు,
ఏ
లేదు బాల్ బాల్ తీసుకో, బాల్ తీసుకో, బాల్ ఇచ్చే బ్రో.
సైడ్ నింటా నేను
వాళ్ళు చాలాసేపు ఆడినారు, ఆడు కూడా వల్ల.
లేదు బాలి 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 వాళ్ళు దెంగించుకోమని ఆడైనా బాల్ ఇచ్చే, బాల్ ఇచ్చే.
కాదు బ్రో, ఒక ఆర్గ్యూ పెడితే కుక్కలు అందరు భూ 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 అని
అరుచుకుంటాను. బౌ బౌ అంటారు బ్రో ఎవరో. Balakishan hi, thank you bro, join అయినావు లైవ్లోకి.
లేదు లేదు
బల్లు.
ఆహా రా బలు బాగా ఆడుతాను.
మొట్ట కూడా కానీ మనకాడు బళ్ళు
నీ వల్లే రా పైన పోయింది అదే. చూడు చూడు వన్ ఫేస్ ఇప్పుడు రివీల్ చేయి, రివీల్ చేయి, రివీల్ చేయి.
ఏ బాల్ పైనే పడా వచ్చింది అది.
ఎవరు సర్వీస్ చేసింది ఇంతకు ముందు?
బై బై చేయి మచ్చా, చేయి మచ్చా.
గుర్తులేదు. రివ్యూ తీసుకొని
మనోడేనేమో.
బై బ్రో చెయ్యి చెయ్యి.
పోతారు. ఆడేం పోయి రెడీ అన్నాడు.
ఏ విష్ణు, ఎవరు సర్వీస్ చేసింది ఇంతకు ముందు?
3 all 3 all.
Service చేసింది ఎవరని నీకు లేదని తెలుసులే.
ఉండరా నీళ్ళు.
నెట్టచ్చు లేదా?
ఏ లైన్లో కదా రోడ్.
నెట్ వచ్చినా ఏ బాల్ పడుకున్నా చెప్తానారా? నెట్
ఏ రే ఆడద్దండి రే, గేమ్ నెట్టెచ్చి అయితే ఇచ్చేసేయండి, నెట్టెచ్చి అయితే ఇచ్చేసేయండి.
నెట్లో పడితే చెప్పు విష్ణు, వీళ్ళు ఎత్తే బాల్ ఇది మేమెందుకు వదిలేసిండ్రా?
బ్రో నీళ్ళు తాగు.
ఏను బాయ్ కుచ్చి బారేస్తాను, కుచ్చేస్తాను.
వద్దు.
భయ్యా బా యో రోప్ మీద బాల్ వచ్చింది చూసినాము, మళ్ళీ ఆడ నీకు ఏడొచ్చింది?
నాకు ఆడ వెళ్ళిన వాళ్ళే చెప్తాను.
కన్ఫ్యూజన్ ఇద్దరికి రీసర్వ్
ఏ అట్లేం వద్దులే వదలరా.
గేమ్ గురించి తెలియదు కాబట్టి వీళ్ళు ఒప్పుకోవట్లే, వాళ్ళు ఒప్పుకోవట్లే. ఒప్పుకుంటే ఇప్పుడు తగ్గితే మళ్ళా లాస్ట్ లో పాయింట్ బాల్ నమ్మకు.
ఏం గేమ్ ఎట్లా ఇస్తారు? గేమ్ ఎట్లా ఇస్తారు బ్రో? గేమ్ ఇచ్చేయండి. బాల్ నెట్ లేదంటున్నారు కదా, మీరు టచ్ అంటే ఇచ్చేయాలి లేదంటున్నారు కదా. ఆడు మీకు చెప్పినప్పటి నుంచి నెట్ లేదంటున్నాడు, మళ్ళీ ఎట్లా అవుతుంది? ఇప్పుడు వీడు మీరు సర్వీస్ చేయడం వాడు చెప్తాడు మళ్ళీ నెట్ వచ్చని చెప్తే కాదు, సరిపోదు అట్లా.
ఈ అరే బా
నా ఏమి ఇంట్రెస్ట్ కాకపోయినా ఇచ్చేయాలి నా.
ఏ బాల్ దానిపై రోప్ పైన. ఏం కాదు ఏం కాదు, పరుచుకోద్దండి.
రీసర్ మా బ్రదర్,
సూపర్ మచ్చా, వంగండి ఏం కాదు.
Very good very దానికి ఎందుకురా ఇంత దానికి ఎందుకురా?
super రా సూపర్ రా జ్యోతిష్, సూపర్.
ఏయ్
నేను నెక్స్ట్
ఏ ఒకడన్నా చూసుకోండి రా, బాల్ టచ్ అవుతుంది లేదా ఇచ్చేసి నిజాయితీగా వేసేయండి, లాస్ట్ మూమెంట్లో ఆడొద్దండి అట్లా.
మేము మాత్రం గఫూర్ దే గఫూర్ లైన్ గఫూర్ పెట్టేసినాడా?
ఆ. ఆ. ఆ.
అయినా కానీ వాడు ఒప్పుకోడు, ఇంకా వాడు పెట్టే ఒప్పుకోడు.
ఏ నార్మల్ నార్మల్ తోస్తాడు. అబ్బా సూపర్ రా సూపర్ రా సూపర్.
ఈ చేతిలో బ్రో చూడండి, ఇది వచ్చి ఒంటరి వాళ్ళ టీం వాడిపోవాలంటే ఈ కింద పడి ఓడిపోతారు.
చూద్దాం అది కూడా అది.
చూడు మన చేతిలో ఉండాలి ఇది ఖడ్గం.
ఏ ప్రీ పాస్ రే. సూపర్ రా సూపర్ రా, గేమ్ గెలిచేసినాం బ్రో.
చూడండి ఈ చేతిలో ఇది ఉండడం వల్లే మన వాళ్ళు గెలిచినారు. నేను వదిలేస్తే ఇప్పుడు కానీ పోతారు వీళ్ళు.
సూపర్.
Bye friends, see you soon.
Okay.
Okay bro, పోతాం బ్రో, వస్తాం. ఇదే చూడండి చేతిలో ఉంది బ్రో.
ఏమే ప్రసాద్ తమ్ముడు.
మోరకనికి మొబైల్ ఇస్తున్నాం. ఇప్పుడు గేమ్ గెలిచినారని బహుమానంగా మొబైల్ ఇస్తున్నాం చూడండి.
Man of the match రా,
మ్యాన్ ఆఫ్ the match బహుమానంగా ఇచ్చినాము. ఎవరు అప్పుడా?
ఎవరు
కోన్ కోన్ ఓ ఐసా బోల్ రహే, वो लड़का बोल रहा है.
ఎవరు?
యూట్యూబ్లో పెట్టినావా?
ఆ.